నాలుగు ప్రశ్నలు నాలుగు సమాధానాలు సూటిగా సింపుల్గా ఉన్నాయి. ఇక్కడ ఏమంటున్నారు? లఘుత్వ మూలం చ కిం. లఘుత్వం అంటే చిన్నతనం. చిన్నతనం అవ్వటానికి మూలం ఏమిటి అని అడుగుతున్నారు. అడుగుతుంటే అర్థితైవ అంటే అడగటమే చిన్నతనం అని చెప్తున్నారు. గురుత్వమూలం చ కిం. గురుత్వం అంటే గొప్పతనం. గొప్పతనానికి మూలం ఏది అంటే అయాచితం యత్ అయదయాచనం చ. అయాచ అయాచనంగా వచ్చింది ఏదో అది గొప్పది. అయాచనంగా వచ్చింది అని కాదు అక్కడ అర్థము, అయాచితంగా వచ్చుట గొప్పతనం. తర్వాత జాతః ఇహి కహ వా, ఎవడు నిశ్చయంగా పుట్టినవాడు. యస్య పునః న జన్మ న జాతః, ఎవనికి మరల జన్మ లేదో అతడు పుట్టినవాడట. కహ వా మృత్యుః, ఎవడు మరి మరణించినవాడు. యస్య పునః న మృత్యుః న మృతః, మళ్ళీ ఎవరికి మరణం రాదో వాడు మరణించనివాడు.